హనీ అందగత్త హాయ్ చెప్పు.
అమ్మా.
నీకే నీకే నీ పిల్లలకి.
అమ్మా అమ్మా అమ్మా, ఏయ్ ఏయ్ ఏయ్
దానికి అలాగే
ఏయ్.
ఓం కావాలి నీకు, ఓం కావాలి. ఏమనంటే ఇంక చూపించు, ఇంకా అందంగా ఉందని చెప్పు. సరే సరే.
వద్దులే.
హాయ్ అండి అందరికీ. కొంచెం లేట్ అయిపోతుంది. ఇవాళ చికెన్ దొరకలేదండి, చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకని గుడ్లు తెప్పించాను నేను. గుడ్లు లాస్ట్లో కలుపుతాను నేను. హనమ్మ హాయ్ చెప్పవా? పెరుగు అవి తీసుకురావటానికి సన్నీ వెళ్ళిండండి. పెరుగు కూడా వేసి కలపాలి. కొంచెం చల్లార్చాలి కదా, అలా పెట్టేసి ఒక గంట టైం తీసుకుంటుంది రైస్ చల్లారటానికి. హనీ అందగత్త హాయ్ చెప్పు. చెప్పేసి హాయ్ బంగారం. బెల్ట్ బాగొట్టదు.
నయనతారానా?
నయనతారకు ఇంకో బెల్ట్.
దా.
నయనతార కింద అది నీకే, ఇక ఇదొద్దు.
ఆడుండి రావట్లే నయనతార. దా.
ఎవరో బిస్కెట్లు వేసారంటున్నారు.
అవునా? ఏమో మమ్మీ.
ఆగుబుట్టి ఇంకా ఇస్త్రాకేస్తాను నీకు.
దా ఇట్రా.
బిడ్డమ్మ దా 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 దా.
ఇంకో పిల్ల ఇది ఎటు పోయింది?
అమ్మ వచ్చింది, ఇదిగా దా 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 అమ్మ వచ్చింది.
ఆడుంది ఇంకో పిల్ల. 1 2 3 4 5 6 7.
ఏడుగురు ఉన్నారా? దా బుడ్డి, అమ్మ వచ్చిందిరా, అమ్మ వచ్చింది.
ఉన్నారు ఉన్నారు. దో ఇట్రా.
అక్కడ ఓకే ఓకే దా దాట్రా
దా బుద్ధి ఇట్రా నువ్వు. ఏమైందమ్మా నీకు?
దా.
మమ్మీ ఇదేంది మమ్మీ?
అలిగింది వచ్చింది తర్వాత అయినా.
దా మరి. ఇలా ఆరుగురు ఎక్కడికి ఆహా.
కానీ కోట డబ్బా ఏం తేలేదుగా, రేపు తీసుకొద్దాం లైట్గా. ఏ బుడ్డిలు
తినండి తినండి మీరు. హోయ్ హోయ్, ఆడకు ఊరుకొని వస్తున్నారు పై.
ఉరికొస్తున్నారు. ఏం ఇప్పుడు ఇప్పుడు అమ్మ సైజే వీళ్ళు కూడా. మీ అమ్మ నువ్వు పొట్టుదానివేగా అంటది, మనందరం పొట్టాలి.
ఇది అన్న
ఆగుబుడ్డి జరగండి జరగండి చెప్తా. ఎవరు చూస్తాను. మా తెల్లపిల్ల లేకపోవటం వల్ల ఇప్పుడు ఎవరి వాళ్ళు సపరేట్గా ఉన్నారు.
ఇది వచ్చింది, ఇది ఇది అటు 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 సరా.
ఏది తెల్లపిల్ల ఏది అరిసే పిల్ల? నేను ఏదో అన్నా కానీ పిల్ల రాకపోతే ఎలాగా?
వచ్చిద్ది వచ్చిద్ది. నా బకెట్ తీసాను ఉంచు.
తీసుకెళ్ళిపోయిరా.
ఇవన్నీ వాటరే.
పిల్ల వచ్చింది చూడు, అది దిగ్గా. మా పాడు బాబే ఏడు లేదు, అటు సైడ్ బాను. దా దా వచ్చా వచ్చాను వచ్చాను వచ్చాను. దా ఇట్రా, దా ఏడదేనండి. ఇంకొద్దిగా వేస్తా ఆగండి. అది నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా, అంతే. అది తల్లి కూడా వచ్చిందా? ఓలమ్మా వెళ్ళి తిన్ను, పోతున్నాను నేను. బా ఈ ప్లేట్లు కూడా ఉండట్లేదుగా. దానికి ఒక్కదానికే సపరేట్ ఇవి. ఆడేడు మమ్మీ మగోడు.
ఆడు ఎక్కడికి వెళ్ళిందో, ఆడికి పెత్తనాలు ఎక్కువ.
మమ్మీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు మమ్మీ? లేరు మమ్మీ, కనిపించలేదు. ఇప్పుడు విజిలేస్తాను. బ్రౌన్ కలర్ అని పిలుస్తాను వీళ్ళు. ఎవరు మమ్మీ?
వాడికి కాలు దెబ్బ తాకింది కదా మొన్న.
వీడు కాదు.
ఎక్కడికి వెళ్ళిండా అనుకున్నాం, వచ్చేసింది. అక్కడ కూర్చుండి విజిలేయంగానే వచ్చేసింది. ఇంకా అమ్మ పిల్లకైనా పర్లేదు, వాళ్ళ అమ్మ రాలేదు, పెట్టేసేదానికి ఒక్క తింటది పాపం.
రాకీ గాడు ఉన్నాడు. ఇదా వచ్చింది, తల్లి దగ్గరికి వచ్చింది మళ్ళీ.
తల్లి రాలేదులే కానీ తిన్న తర్వాత
రైట్ రైట్ రైట్, నువ్వు ఒక్కదాని తినే, తిను తిను. ఈడు రాకీ. ఇదిగో ఫస్ట్ వాళ్ళకి, వాళ్ళు ముగ్గురే.
రాఖీ కానీ నువ్వు వెళ్ళు, నువ్వు తినలేదా?
ఇదిగో వాళ్ళు నలుగురు తిన్నా అంటే నీకే నెక్స్ట్, ఓకేనా? ఇదిగో నీకు నీ పిల్లలకి. ఓకే హాయ్ చెప్పు, కెమెరాకి హాయ్ చెప్పు.
ఎక్కడ తిను?
ఇదిగో ఏయ్ ఇట్రా దా, ఏయ్ నువ్వు నీ పెడితే ఆగు మరి, ఆగు ఆగు ఆగు, అసలు ఒప్పుకోట్లా.
నువ్వు వెళ్ళు పద. ఏంది ఎందుకు అయినాలి నేను, ఎందుకు వినాలి అనేసి, ఎందుకు వినాలి నేను?
అంతేగా.
నా పిల్లలకు పెట్టకుండా ముందు నువ్వు సరే సరే సరే
ఆగు ఆగు.
సరే పట్టుకో. అంతే అంతే, నీకే నీకే నీ పిల్లలకి.
వామ్మా అమ్మా అమ్మా అమ్మా, ఏయ్ ఏయ్ ఏయ్
దానికి అలాగే
ఏయ్ మీరు వస్తారండి. దా దా, ఇదిగో నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా. సరే ఇదిగో 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలే, ఓకేనా? రెండే 2 నిమిషాలు హెల్దీగా నాకు ఇలాగే
మనం వెళ్ళిపోదా, మనం వెళ్ళిపోదా, మనం వెళ్ళిపోదా, మనం వెళ్ళిపోదా.
కూర్చోబెట్టా మమ్మీ.
సరే నీ పిల్లలకి లేకుండా
చూడు చూడు మమ్మీ ఎలాగ పడుతుందో చూడు, ఎలాగ పడుతుందో చూడు.
పిల్ల తిన్న తర్వాతే ఏదైనా సరే, పిల్ల తిన్న తర్వాతే.
ఏ ఏ దీని పిల్లలు పెట్టేదా కూరుకోవాలి అసలు.
ఇప్పుడు అరుపు ఆగింది అమ్మ.
ఇదిగో ఈ తెల్లదే, ఇది రాకీది, వీళ్ళందరూ ఏడా ఉన్నారు.
ఓకే, నీ అమ్మ ముద్దులాడాలి. ఓం కావాలి నీకు, ఓం కావాలి. ఏమనంటే ఇంక చూపించు, ఇంక అందంగా ఉందని చెప్పు. సరే సరే, అందగత్త అంట.
ముద్దులాడుతుంది,
ఇంకా చూడండి ఎంత అందంగా ఉందో చూడండి అసలు.
మామూలుగా లేదు పిల్ల.
ఏమైనా ముద్దులాడకపోతే మళ్ళీ ఒప్పుకోదు, అందగత్త అనేసి. బంగారం బంగారం. మా బుడ్డిదాన్ని చూస్తాను, ఒక లైక్ చేయండి.
ముందు
పెడిగ్రీ వద్దులే. నువ్వు తిను, నువ్వు తిను, తినువే ఓలమ్మ. నువ్వు అందగత్తవని నాకు తెలుసు, అందరికీ తెలుసు. నిన్ను చూడంగానే నువ్వు అందగత్తవు అంటారు.
అబ్బా
ఓ నాయనా, నువ్వు అందగత్తవమ్మా, నువ్వు నా బంగారానివే.
అన్నం తింటే ఆపేసి ముద్దులాడుతుంది కానీ
ముద్దులాడించుకుంటుంది. నువ్వు అందగత్తవు,
అన్నం తినమ్మ వచ్చి నువ్వు
నా బంగారు కొండవమ్మా అన్న తల్లే. అంత అందంగా ఉందోనండి అసలుకి. ఎన్ని వేషాలు వేసిద్దో.
ముందు అన్నం పెట్టు మమ్మీ దానికి.
అన్నం తిను. అమ్మో బ్లాక్ అమ్మ వచ్చింది, అమ్మో కోపం వచ్చింది బ్లాక్ అమ్మకి. బ్లాక్ అమ్మ తర్వాత ఎవరైనా. అమ్మ నీకోసమే ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏం కూడా ఆసరేసుకోవాలి. నువ్వు బంగారాన్ని, సరేనా?
ఇక ఈ బ్లాక్ వచ్చింది, తొందర పెట్టు మమ్మీ, మనం వెళ్ళిపోదాం.
ఇంకో దా సరే, నువ్వు రా, దా ఇక్కడ రా.
దానికి అటు సైడ్ పెట్టు.
అందరూ ఇటే వచ్చారు
అమ్మా వీళ్ళంతా ఎడకొచ్చారేంటి?
విసిరాకలే. అందరూ వచ్చారు ఫ్రెండ్స్.
తల్లి కూడా ఎడకొచ్చిందా?
ఇంకోతా అయిపోయాడు.
తల్లి బెల్ట్ ఏమైంది?
బెల్ట్ ఏం చేసే అదే బెల్ట్ పోతుంది, బెల్ట్లు డబ్బులు పెట్టుకున్నామే.
నిన్న ఉంది మమ్మీ బెల్ట్ తల్లికి. బెల్ట్లు ఎందుకు బాగొడుతున్నారు మీరు?
ఊరకు వచ్చినాము దానికి బెల్ట్లు.
ఇదిగో ఈ రైస్ కూడా వేసాం మమ్మీ వాటికి, ఈ రైస్ వేసి.
అది తిను బుట్టి, నువ్వు తిను.
ఇది ఎక్కడ సంతం చక్కగా. ఇది ఈ వైట్ వాళ్ళు వచ్చేలోపు దెబ్బకి వెళ్ళిపోవాలి మనం.
అదే మనం వచ్చింది కూడా వీళ్ళ కోసమే వీళ్ళ కోసమే కదా, ఇల్లే వచ్చారు ఎదురు.
వైట్ వాళ్ళు దెబ్బకి అటు వెళ్ళిపోయారు ఏంటో. ఇటే వచ్చారు వీళ్ళు. పిల్లలు చెప్పు ఉంటుంది, ఏ నేను ఫుడ్ తినేసి వచ్చా అదే అని చెప్పేసి తీసుకొని వచ్చింది.
అదే కూతురు వెళ్ళింది. అమ్మా తిను. పిల్ల ఎలా అరిసేది ఆ వీడియో కూడా పెట్టాను, పిల్ల వీడియో ఎలా అరిసేది బిడ్డమ్మ.
పిల్ల బాగాలేదని చెప్పు మమ్మీ.
ఇవాళ డల్లుగుంది, వాళ్ళు కూడా స్లోగా తిన్నారు అన్నం తెలుసా నీకోసం.
అసలు ఏంది ఎంత ఎలా చూస్తుంది అసలు మరి?
ఓమ్మ మరి నా బాగాలేదులమ్మ, మరి నా బాధ నాకుంది, భయం వేస్తుంది కదా నాకు. దిట్టంగా ఉన్న పిల్ల ఒక్క రోజుకే ఇట్లా అయిపోయింది.
నిన్న పిల్ల బాగానే ఉంది, ఈరోజు చూసేలోపు అసలు తగ్గిపోయింది, ఏం తినట్లా డల్గా ఉంది అసలు.
అదే
ఇది దీని వాళ్ళకి ఇలా ఉండదు అసలు, పిచ్చి పిచ్చిగా అరవటం, ఈ బెదిరించి అందరినీ.
అందరిని బెదిరించి ఏమీ తినాలి.
కానీ ఈరోజు ఏంది అసలు ఇలా అయిపోయింది పిల్ల. అసలు మాకే చిక్కనగా వచ్చాక ఈరోజు చూసి అసలు సైలెంట్గా వచ్చింది.
అవునా జాగ్రత్త నాన్న, నాకు భయమే. అమ్మో స్లోగా కూర్చున్నాను.
మమ్మీ ఇంజక్షన్ నీకు కాదు చేసేది, దానికి.
ఎవరు చేసినా సరే.
నువ్వు భయపడుతున్నావు, పిల్ల భయపడట్లా.
గట్టి పట్టుకో.
గుచ్చుకుందా?
ఇంజక్షన్
రుద్దొచ్చా? షార్ట్ వీడియో
పె- కాదు, పెరుగన్నం తినిపిస్తే తినలా, పాలు పోతే పాలు తాగట్లా.
ఏమాత్రం తగ్గేది లేదు. తాగట్లా. తాగు బాయ్ తాగు. పాలు పెట్టొద్దు అన్నారులే అని చెప్పేసి పాలు వద్దనుకుని పెరుగన్నం పెడితే పెరుగన్నం కూడా తినట్లా. ఒక్కరోజు వదిలేస్తే ఏమన్నా తింటదేమో.
రేపు పొద్దున్న తినిద్దేమో.
అదే రేపు కూడా తీసుకెళ్తుంది.
అదే
వద్దా?
ఇలా పెట్టేసి ఇంకేం చేస్తాం.
అది పెట్టేస్తుంది.
రండి రండి మీదేనా.
ఏది అదేది బ్రౌన్ ఏది? పిచ్చెక్కి అది అక్కడికి వెళ్ళింది. ఎవరు బాగపోయినా కూడా వాళ్ళ వాటా మొత్తం నా తంగ. రా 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 మరి బుడ్డి రా.
రేపు పొద్దున్న వచ్చి రేపు పొద్దున్న వరకు ఇటుకని పెట్టాలి.
ఇదిగో రేపు పొద్దున్న పాలు పోసేసాను. పిచ్చి పట్టింది, ఇంకా ఉన్న కొంచెం ఎక్కువైపోతుంది అందుకని.
అది బుడ్డిదేది మమ్మీ? దా ఇట్రా, ఏ ఇట్రాను, ఇట్రా ఇట్రాను, తినండి. ఇంకొద్దిగా ఏ మమ్మీ.
వాళ్ళమ్మ అందగత్త వచ్చిందే, దావే అందగత్త నా కోసమే వచ్చింది అందగత్త.
ఊ, ఊ. ఇంకొక ఇద్దరు రావాలి మమ్మీ.
అదే అదే అమ్మ అమ్మ నువ్వు తిను, నువ్వు తిను అందగత్త.
ఏందో రెండు పిల్లలు వచ్చినాయి.
ఏది విసిలి? రెండే వచ్చినాయి కదా,
వస్తాయి మమ్మీ, అవి అటు ఇటు తిరుగుతూ ఉంటున్నాయి. అది వచ్చింది లేదా?
రెండు వచ్చినాయా?
వచ్చింది వచ్చింది.
దా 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 ఇంకోటి
అదిగో చూడు,
అది
తల్లికి అటు సైడ్ పెట్టు.
వెళ్ళి తినుకో. దా దా దా
మమ్మీ భలే ఉన్నాయి మమ్మీ ఇవి. ఇదిగో ఇది చూడు,
అక్కడ పైన పెట్టినా వెళ్ళి తిను మరి.
ఇది వస్తుంది.
దోకలేవా?
అదే ఎక్కింది పరిగెత్తుకుంటా దాన్ని.
అది తిరిగి వచ్చింది, వచ్చింది వచ్చింది వచ్చింది.
అదిగో దిగిద్ది మమ్మీ, వచ్చిద్ది. దాన్ని దిగటం కూడా వచ్చు.
వెళ్ళి తిను తినుపా.
అటు వెళ్ళి శాంతం దిగేసి వచ్చిద్ది. అదిగో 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 అదిగో.
బా తెలివితేటలు చూపించింది. ఇద్దరే ఉన్నారు.
ఇది ఎక్కడ దిగి రావచ్చు, ఇక్కడ రాలా, అటు మొత్తం పోయి వచ్చింది.
తల్లి కనపల్లా మరి రేపు చూద్దాం. వీళ్ళు కొత్త వాళ్ళు అండి, కొత్త పిల్లలు.
రేపు చూద్దాం. వీళ్ళు కొత్త పిల్లలు.
అనుకున్నారా?
అంత ఓపిక ఎలా వస్తుంది?
అలవాటు అయిపోయింది. పుట్టి పుట్టి
ఓపిక కాదు దాన్ని.
పిచ్చి అంతే వాళ్ళకున్న పట్లు వస్తున్నాయి.
రాయ్ ఆగు ఆగు ఆగు, ఇదిగో.
అదే అంతే, పిచ్చి ఎక్కువైపోయింది.
సరే వదినా, ఉంటాను బాయ్.
దా, దా, దా.
మళ్ళీ అటు పడుతుంది. రక్క.
అమ్మ చూడు,
అది ఎందుకంటే అది ఏంటి
ఇదిగో నీ మీదకి రాదు. అదిగో అదిగో చూడు.
ఏంటి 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 ఉందమ్మా, ఓంది అందగత్త.
అవే. సరే నువ్వే తొందర పెట్టు మమ్మీ.
అన్నం పెట్టట్లేదని కోపం వస్తుంది.
ఆ.
నా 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 బుడ్డి బుడ్డి ప్లీజ్ బుడ్డి, పెద్ద కష్టపడాల్సిన పని లేదు, ఏమైనా దెబ్బలాడిపోతారు గబగబా తినేస్తారు.
ఏ అస్సలా వీళ్ళు ఒక్క దెబ్బ తినేస్తారు.
నాన్న లే, ఇంకో పిల్ల తక్కువైంది నాన్న.
ఇంకొక పిల్ల కాదు పిలుస్తా, నాకు అది అటు వెళ్ళింది.
బ్రౌన్ కాళ్ళకి బ్రౌన్ కలర్లో ఉంది.
ఆ, ఆ.
వీళ్ళ వరకు పాలు పోసారండి పిల్లలు, కాస్త తగ్గిపోయారని చెప్పి. ఆగు బుడ్డి, ఇది ఆగట్లేదు.
మమ్మీ అదిగో ఆ తెల్ల అన్నీ వచ్చినాయి చూడు గ్రౌండ్లో.
వస్తున్నా వస్తున్నా, వాళ్ళ దగ్గరికి వస్తున్నా,
చూడు ఎలా చూస్తున్నారు వచ్చి. బుడ్డిదిగో వచ్చింది మమ్మీ.
వస్తున్నానని చెప్పు. బుడిజొత్తులాగా అయింది నా పిల్లల కంటే ఎక్కువ. అమ్మ వాళ్ళు తగ్గిపోతున్నారని చెప్పి పాలు తాగు బుడ్డి, ఇంక పాలు వదిలేసారు, ఎక్కువైనట్టున్నాయి.
ఉమ్.
ఇంగో బాయ్ తాగు.
సరే వెళ్దాం పాపం. వీళ్ళందరూ చూడు ఎలా వెయిటింగ్. ఇల్లు బ్యాచ్ బ్యాచ్ ఎక్కడికి వచ్చేసింది. వస్తున్నా ఆగండి. ఏంటి ఏంటి మీ బాధ? వస్తున్నా ఆగండి. అమ్మా ఈ పిల్లలందరినీ ఇక్కడ తీసుకొని వచ్చేసాం సేఫ్గా.
ఏమనే బండి బండి ఎక్కి కూర్చుంది.
ఈ బుడ్డిదాన్ని బండి మీద ఎక్కించుకున్నాం.
ఏం చేస్తా, వీడియో తీయటానికి కుదరలేదు, లేదంటే నా మిస్ అయిపోయింది పిల్ల.
అసలు ఏందో నా భుజం అదే నా భుజాల మీద కాళ్ళు వేసింది.
వెనకాల కూర్చొనేసి నా దారి తెలుసు కదా నేను చూపిస్తా అన్నట్టుగా తొంగి తొంగి వస్తుంది బండి మీద.
ఆ,
ఉందమ్మా అక్కడికి వచ్చి తినదు, ఏమైతే ఏం తినదు.
ఆ, తిందలే. పంతులు గారు ఉన్నారు మమ్మీ, పంతులు గారు. ఇంకా ఓపెన్ చేసి ఉంది గుడి.